Welcome to hundred news. నేను మీ రాజ్ కుమార్. ఇవాళైతే మీకు ఒకటైతే మంచి యంత్రాన్ని అయితే మీ ముందుకైతే తీసుకొని వచ్చిన. గతంలో గిట ఒక పద్మశాలి బిడ్డ, చేనేత బిడ్డ ఆసియంత్రం ఆసియంత్రం తయారు చేసి మల్లేశం గిరీశం అనేది సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఆ యంత్రం కోసం ఎంత కష్టపడ్డాడో మీ అందరికి తెలుసు. ఆ యంత్రం ద్వారా ఇప్పుడు అందరికీ తొందరగా పనులు కావడం కానీ, ముఖాల నొప్పు, కాళ్ళ నొప్పులు అలాంటివి ఏ లేకుండా తొందరగా ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది. అదేవిధంగా యాదాద్రి భువన భువనగిరి జిల్లా ప్రాంతానికి చెందిన సిరిపుర గ్రామానికి చెందిన ఈయన పేరు గిట్ట మల్లేశం అన్న. మల్లేశం అన్న చేసిన గొప్ప పని ఏంటంటే, మనకు ప్రతి ఒక్కరికి గడియారం ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. అందరు గడియారం పెట్టుకుంటారు. మన దేశంలో టైం ఎంత అవుతుంది ఏందని చెప్పి సెల్లులు వస్తుంది, ఇంట్లో వస్తుంది, టీవీలో వస్తుంది, అంత సమయం అయితే వస్తుంది. కానీ అమెరికాలో ఏం జరుగుతుంది, లండన్లో సమయం ఏముంది, ఎప్పుడు ఇంకో దేశంలో ఏముంది, ప్రపంచ దేశాలలో సమయం అయితే మన ఇప్పుడు మన గడియారంలో ఏముంది, దాదాపు ఒకటి బాబో ఒకటిన్నర అవుతుంది. మరి ప్రపంచ దేశాలలో ప్రతి ఒక్క దేశంలో సమయం ఎట్లా తెలుసుకోవాలి అనే దాని మీద మొత్తం మనం ఏముంటాం, ఏదైనా సమయం చూడాలంటే గూగుల్కి వెళ్తాం. కానీ అన్న ఏం చేసిన అంటే నూట డెబ్బై ఆరు దేశాల గడియారాన్ని ఇగో ఈ యంత్రం అంటే దాదాపు చూస్తే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చూసినట్టుంటే నూట డెబ్బై ఆరు దేశాల సమయము ఇక్కడ తెలుస్తుంది. మరి ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? చేనేత బిడ్డగా పనిచేసుకుంటూ తన తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూ గణిత శాస్త్రంలో మంచి విద్యను అందిస్తూ మెడికల్ షాప్ పెట్టి ఇలాంటి యంత్రాలు. ఇంకొకటి ఏంటంటే అన్న వాస్తు. వాస్తు అంటే మనం ఏం చూస్తాం, ఇంటి వాస్తు, ఇల్లు కట్టుకునేటప్పుడు ఇంటి వాస్తు, బాత్రూమ్ ఎక్కడ ఉండాలి, ఇది ఎక్కడ ఉండాలి అని చూస్తాం. అదేవిధంగా మన శరీరానికి గిట్ట వాస్తు అనేది చెప్పి ఒకటి కనిపెట్టి దానిపైన గిట్ట ప్రయోగం చేసి ఎంతోమంది సక్సెస్ఫుల్గా అయితే వెళ్తున్నారు. అన్న అయితే మనతోటి ఉండి అడిగి మంచి ముచ్చట అయితే పెడదాం. అన్న నమస్తే, బాగున్నారా అన్న?
నమస్తే, బాగున్నా.
ఎట్లా అసలు అంటే మీరు చిన్నప్పటి నుంచి సొంత ఊరు ఏది, అంటే మీ కుటుంబ నేపథ్యం ఏది, ఎంతవరకు చదువుకున్నారు, అసలు ఒక్కసారి మన హండ్రెడ్ న్యూస్ ప్రేక్షకుల కోసం చెప్పండి అన్న.
నా పేరు పున్న మల్లేశం, మాది సిరిపురం గ్రామం, రమణపేట మండలం, యాదాద్రి జిల్లా. నేను చదివింది బీఎస్సీ బీఈడి. టీచర్ జాబ్కు ప్రయత్నం చేశాను, అది రాలేదు. అనుకోకుండా ఇక ఈ మెడికల్ ఫీల్డ్కి వచ్చేసి ఇక్కడే హయత్నగర్లో ఇరవై ఐదేళ్ళ నుంచి మెడికల్ ఫీల్డ్గా రామన ఆర్ఎంపీగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక మనకు ఎన్నో చూస్తున్నాం కానీ మనకు కూడా ఏదో ఒక ఆలోచన వస్తే మనం కూడా ఏదో తయారు చేయాలని ఆలోచన ఉండేది, కానీ అది ఏదనేది ఇంకా రాకపోయేది. ఈ కరోనా సమయంలో ఖాళీగా ఉన్నాము. అప్పుడు ఆలోచిస్తుంటుంటే మనం కూడా ఏదో ఒకటి చేయాలి క్యాలెండర్ అని చిన్నది ఫస్ట్ చేసాము. అది ఇండియా
అంటే ఖాళీగా ఉండకుండా కరోనాలో ఏదో ఒక పని చేసుకుంటూ, అంటే ఊర్లోనే ఉండేదా కరోనాలో?
కరోనాలో ఇక్కడే ఉన్నాము. అప్పుడు పరిస్థితి వల్ల ఇక్కడే ఉండి ఆ ఖాళీ సమయంలో చిన్నది ట్రై చేశాము.
పట్నంలో ఉన్నారు.
పన్నెండు వందల సంవత్సరం క్యాలెండరు. అది ఐరిస్ అంటే కంటి నలుపు గుడ్డు భాగాన్ని ఐరిస్ అంటారు. దాంట్లో మనం ఆ గడియా ఆ క్యాలెండర్ని పెట్టడం జరిగింది. దాన్ని ఐరిస్ క్యాలెండర్ అంటారు.
ఏమన్నా పేరు పెట్టారా తెలుగులో?
Iris calendar.
Iris calendar. Okay.
దానికి ఇండియా బుక్ రికార్డులో అవార్డు ఇచ్చారు మాకు. తర్వాత ఆ పన్నెండు వందలే కాకుండా కలియుగం మొత్తం ఒకే క్యాలెండర్ చూసుకునే విధంగా ప్రతి సంవత్సరం కోటి మార్చకుండా కలియుగం మొత్తం వచ్చేటట్టు ఉండాలని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం మొత్తం వచ్చేటట్టు కలియుగ క్యాలెండర్ తయారు చేశాము.
ఆహా, అంటే క్రీస్తు పూర్వం నుండే క్రీస్తు శకం ఏంది?
స్టార్టింగ్ కాంచెలు కలియుగం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడి నుంచి మనకు ఉండాలని.
ఆహా, ఎన్ని పేజీలు ఉంటుంది ఆ క్యాలెండర్?
అది ఇది ఇట్లనే మొత్తం సర్కిల్లోనే కాదు, ఇలా సర్కిల్లే మనం తిప్పుకుంటే మనకు ఆ క్యాలెండర్ వచ్చేస్తుంది, ఆ మంత్ నెల పెట్టేసుకుంటే.
ఒక్కదాంటనే. ఓకే.
ఆ తర్వాత ఏంటంటే మనకు కూడా ఇంకా స్పెషల్ ఏదైనా ఉండాలి, ప్రపంచంలో ఉండాలి, మనకి లోకల్ కాకుండా ప్రపంచం గుర్తించేటట్టు ఉండాలంటే మనం ప్రపంచానికి సంబంధించిన ఏం చేయాలనే ఆలోచనతోటి ఇక గడియారం అయితే ఒకటే కనిపిస్తుంది. ఎక్కడ హాస్పిటల్ అని చూసినా బయట ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క క్యాలెండర్ వాచ్ పెడతారు.
అవును,
అన్ని వాచ్లు పెట్టాలంటే మనకు ఖర్చుతో కూడుకుంది, మళ్ళీ అవసరం కూడా లేదు, మనకి ఏది ఎప్పుడు అవసరమో తెలియదు.
అవసరం గిట్ట లేదు. అవును అవును.
అట్లా అని కాకుండా ఒకే మన వాచ్లో అన్ని దేశాలు మనం వచ్చేటట్టు చేస్తే సమయం ఆదా అవుతుంది. దీంతో మనకు కరెంటు కాదు, గూగుల్ కాదు, ఇలాంటివి అయితే మనకు ఆ కరెంటు పోయినా వాచ్ ఛార్జింగ్ పోయినా మనం చూసుకోలేము.
అవును అవును.
ఇది ఎవరైనా ఎనీ టైం ఎక్కడైనా చూసుకోవచ్చు. టైం ఆదా అవుతుంది, టైం మనీ ఆదా అవుతుంది.
అయితే
అట్లా తయారు చేయడం జరిగింది. దానికోసం ఈ
ఓకే. ఎన్ని రోజులు పట్టిందన్న ఈ ప్రపంచ గడియారం తయారు చేయడానికి?
ఆలోచన వచ్చింది, ఎప్పుడో వచ్చింది, కానీ ఆ పని చేయడానికి ఆరు నెలలు మినిమం పట్టింది.
ఆరు నెలల సమయం పట్టింది.
మొత్తం కంటిన్యూగా ఏకాగ్రత చేసి.
ఏకాగ్రత ఏకాగ్రతతో పనిచేసారు. ఒక్కసారి మన హండ్రెడ్ న్యూస్ ప్రేక్షకుల కోసం అసలు ఈ ఏందో ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయరా ఈ కాలచక్రాన్ని?
ఇప్పుడు మనం ఇది చూస్తుంది ఇండియా టైం. ఇది ఈ మధ్యలో ఇప్పుడు ఇచ్చాను కదా ఈసారికి ఇది ఇప్పుడు ఈ టైం అనేది India time, based on India time.
ఏది? ఇది India time, based on India time.
ఇప్పుడు మనకు పన్నెండు ఒకటి ఇరవై మూడు నిమిషాలు అవుతుంది.
ఓకే,
ఒంటి ఒక వన్ ఒంటి గంట ఇరవై ఐదు ఇరవై మూడు నిమిషాలు అవుతుంది మన ఇండియా టైం ఇది.
ఇరవై మూడు నిమిషాలు ఇండియా టైం
దీన్ని బట్టే మనం మిగతా దేశాల సమయాన్ని కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. చెప్పండి.
అదే అదే ఎలా అంటే ఇప్పుడు సార్ దుబాయ్ అనుకో, దుబాయ్లో పదకొండు పన్నెండు అవుతుంది, పన్నెండు గంటలు అవుతుంది.
దుబాయ్.
ఈ దుబాయ్ ఇక్కడ రాసింది కదా పదకొండు, ఇది పన్నెండు, ఇది పన్నెండు అవుతున్నట్టు.
అవును, పన్నెండు పన్నెండు అవుతుంది
అయితే ఇది పిఎం. ఇక మన టైంకు ఆ టైంకు ఒక గంట తేడా, అంటే పన్నెండు గంటల ఇరవై నిమిషాలు అవుతుంది.
పిఎం. ఓరో దుబాయ్ దేశానికి మన ఇండియా దేశ ఇండియాకు. నెక్స్ట్.
మనది ఒంటి గంట ఇరవై అయితే అది పన్నెండు గంటల ఇరవై నిమిషాలు అవుతుంది, అంటే ఒక వన్ అవర్ తేడా ఉంటుంది.
ఓకే ఓకే అన్న.
అట్లనే మిగతా దేశాల సమయం కూడా అట్నే చూసుకోవచ్చు.
ఒకటి నాకు అమెరికా చూపించరా?
యూఎస్ఏ
యుఎస్ఏ.
ఇదే టైం కదా, ఇప్పుడు యూఎస్ఏ కదా నాలుగు అవుతుంది, అది మూడు అవుతుంది కదా ఇక్కడ దీని సమయం
ఓకే.
మూడు అవుతుంది,
ఓకే. అంటే అంటే ఇప్పుడు ఉన్న ఈ గడియారంలో ఉన్న ఏవైతే ముళ్ళులు ఉన్నాయో అంటే ఆ దిక్సూచిని అంటే ఇవే తెలుపుతుందా?
త్రీ పిఎం. ఈ టైం బట్టి మిగతా అన్ని దీన్ని కంపేర్ చేసుకోవచ్చు.
కంపేర్ మన ఇండియా టైంని బట్టి మిగతావన్నిటికీ కంపేర్ చేసుకొని చూసుకోవచ్చు. అంటే ప్రతి దేశం అంటే నూట డెబ్బై ఆరు దేశాలల్లా మీకు అక్కడ ఉన్నదంటే ఎట్లా తెలుసు అసలు? మీరు గూగుల్లో చూసిర్రా లేకపోతే గూగుల్ తల్లిని ఉపయోగించుకున్నారు?
గూగుల్ గూగుల్ చూసుకున్నాం.
ఉపయోగ
చాలా ట్రై చేసిన. ఎందుకంటే ఒక్కొక్క టైము ఒక్కొక్క తీరు ఉంటుంది. ఇక మనకి గూగుల్లో కూడా అది అలా కూడా చాలా ప్రయత్నం చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఒక కరెక్ట్ చూపించదు, ఒక గంట తేడాని చూపిస్తుంటుంటుంది, దాన్ని కూడా సెట్ చేసుకోవాల్సి వస్తుంది.
అంటే చాలా మైండ్ తోటి ఆరు నెలలు కష్టపడ్డారు.
కొంచెం టైం పడుతుంది. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఏఎం పిఎం కూడా ఉంటాయి కదా మనకు.
అవునవును, ఏఎంపిఎం.
ఇప్పుడు పిఎం అవుతుంది, కొన్ని దేశాల్లో ఏఎం అవుతుంది.
అవును.
ఈ బ్లూ కలర్ ఉండేవి ఏఎం అవుతుంది.
ఆహా, ఓకే ఓకే. ఈ బ్లూ కలరు, ఓకే, ఇంకో ఇక్కడ బ్లూ కలరు, ఇక్కడ బ్లూ కలరు.
ఈ టైం డే టైంలో ఇక్కడ రాసిన అంటే అది డే టైంలో ఇక్కడ మనకు ఈ పిఎం ఉన్నప్పుడు ఏఎం అవుతాయి అవి.
ఆహా, ఓకే ఓకే. అంటే అట్లా ఆ ఏఎం పిఎం రెండు తయారు చేశారు. అంటే ఇది నిజమేనా? ఇది వాస్తవం? మళ్ళీ ఒకసారి మీరు గడియారాన్ని చెక్ చేసుకోనికి ప్రతి ఒక్క దేశాన్ని చేసిరా?
చెక్ చేసుకొని మళ్ళీ చూస్తాం, చూసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్
చేశారు. మీరు ఇంకొకటి అన్న ప్రధానంగా వచ్చినట్టు మీకు అవార్డులు గిట్ట చాలా దాదాపుగా చాలా అవార్డులు వచ్చినాయి. అంటే ఏ అవార్డులు వచ్చినాయి ఇంతవరకు?
ఫస్ట్లో అయితే ఇండియా బుక్ రికార్డ్ వచ్చింది. తర్వాత కలియుగ క్యాలెండర్ చేసినప్పుడు ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చింది.
వచ్చిందా? ఆహా, ఓకే. ఇది మరి దీని గురించి మీరు ఎందుకు ఇంకా చేయలేకపోయినా? అక్కడ చూడండి, దీని గురించి ఎందుకు అంటే ఇక బయట ప్రపంచానికి ఇంకా పరిచయం చేయలేదా?
అంటే ఇప్పుడే ఇది మొన్న టూ డేస్ ఇక రిలీజ్ చేసినాం అంతే.
ఓహో, ఇప్పుడు అంటే ఫస్ట్ సారి మా హండ్రెడ్ న్యూస్ మీ మీవే రావడమా?
ఇది ఫస్ట్, ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ.
ఓకే, అక్కడ చూడండి. అయితే ఇంకొకటి అన్న, దాదాపుగా ఇప్పుడు ఇది చేసినా కదా, అంటే ఇది ఒకవేళ ఒక పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి, రియల్ ఎస్టేట్ ఆఫీసులు ఉంటాయి, మంచి హాస్పిటల్స్ ఉంటాయి, ఎట్లా అంటే డిజైనింగ్ ఇట్లా ఇక్కడ మంచిగా చాలా బాగుంది. ఇది ఇది మాకు కావాలి అంటే ఇట్లా అంటే మీరు తయారు చేయగలరా?
చేసి ఇవ్వచ్చు దాన్ని.
చేసి వచ్చా? ఎంత టైం పడుతుంది? ఇప్పుడంటే ఆల్రెడీ అంతా డిజైన్ అయిపోయింది.
అంటే ఇప్పుడు అంత టైం పట్టదు కదా. అప్పుడు ఫస్ట్ అంటే అంత ఎక్కడెక్కడ ఏముండాలి అవన్నీ మనము రూపొందించాలి కదా, అది కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఉంది కాబట్టి ఇప్పుడు ఇది ఒక డీటీపీ చేయడానికే చాలా టైం పట్టింది.
చాలా టైం
ఎవరు ఇవ్వలేరు, సర్కిల్లో చేయమంటే ఎవరు చేయట్లేదు చాలా.
చేయట్లేదు. ఇప్పుడు ఇది ఒక్కటి నేను కొనాలనుకుంటున్నా, ఒక మా ఆఫీస్లో పెడదాం అనుకుంటున్నా, ఎంత ఉంటుంది అన్న?
ఇంకా ధర నిర్ణయించలేదు.
ఇంకా ధర పర్టికులర్ ధర అంటే ఇప్పుడే ఈ ప్రపంచానికి పరిచయం చేయడానికి మనకైతే మీరు తీసుకొస్తారు.
ధర
కానీ డిజైనింగ్ కానీ ఈ కలర్ కానీ ఈ చూడడానికి మాత్రం ప్రతి ఒక్కరు దీని మీద రానున్న రోజులల్లో ప్రతి ఒక్కరు దగ్గర ఇదైతే ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నా. అంటే దీనికి ఎంత ఖర్చు అయిందన్న?
ట్వంటీ దాటిపోయింది, ట్వంటీ థౌజండ్.
ట్వంటీ థౌజండ్లో ఒక మ
అది మనము మనం కొన్ని మనమే చేసుకున్నాం కాబట్టి అవంతా ఈ ప్లైవుడ్ తెచ్చి మనమే వర్క్, బయట ఎవరు లేరు.
మీరు ఏం చేస్తుంటారు ఇట్లాంటి ఖాళీ సమయంలో గిట్లా? అంటే మీరు ఏమైనా జాబ్ కానీ బిజినెస్ కానీ
జాబుగా అంటే ఆర్ఎంపీగా ప్రాక్టీస్ చేస్తుంటాను.
ప్రాక్టీస్ చేస్తున్నారా? ఎక్కడ?
ఇక్కడ లెక్చరర్స్ కాలనీ హయత్ నగర్లో చేస్తుంటాను. ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను నేను.
అంటే ఆసు యంత్రం గిట్ట కనిపెట్టి గిట్ట మీ పేరే మల్లేశం.
అవు.
ఇప్పుడు ఈ ప్రపంచ గడియారం కనిపెట్టింది గిట్ట మీ పేరే, అట్లా చేనేత బిడ్డలే. ఎట్లా అనిపిస్తుంది అన్న ఆ ఫీలింగ్? ఆ రోజు ఎంతో ఎన్నోసార్లు బాధపడ్డారు కదా, ఆ మల్లేశానికి ఈ మల్లేశానికి గల రెండు తే చెప్పగలరా ఆయన గురించి మీ గురించి?
అతను ఏంటంటే అలా తల్లి పడ్డ ఆవేదనతోటి ఆ కష్టపడొద్దని ఆ సులువుగా తయారు చేయడానికి ఒక ఆసు యంత్రం కనుక్కున్నాడు. అతను చూసినాక కూడా నాకు కూడా కలిసిన అతను కూడా ఒకసారి మనం కూడా ఏదో చేయాలి కదా అనుకుంటూ ఆ ప్రయత్నంలో ఇంకా చేయాలనుకున్నాం. ఇదొకటి చేసిన ఇప్పుడైతే.
అంటే దాదాపుగా ఏదన్నా కనిపెట్టినా ఏదైనా చేసినా కానీ స్థానిక ఉన్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మంత్రి దృష్టికి ఇట్లాంటిది కనిపెట్టినా అని చెప్పి ప్రమోషన్ చేసుకుంటారు. అట్లాంటిది రానున్న రోజులలో ఏమైనా చేయాలనుకుంటారా?
అందరికి తెలవాలి కదా, పబ్లిసిటీ తెలిస్తే దీని విలువ తెలుస్తుంది. లేదంటే మన దగ్గరే ఉంటే అది అక్కడే అయిపోతుంది.
తెలిసి అక్కడనే ఉంటుంది. అంటే ఓకే, మొత్తానికైతే ఇది మీరు మాకు కావాలనుకుంటే తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే
ఇది ఈ రోజు నుంచి వెలుగులోకి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారు అన్న?
దీనికి మంచి గుర్తింపు రావాలని అంతే.
ఇంకా ఈ ప్రపంచ గడి ఒకే ఒకే దగ్గర ఉన్నాడు అనేదానికి మంచి గుర్తింపు రావాలి. ఓకే అన్న, మళ్ళా
ఇక్కడ కూడా ఇంకా ఇది యూనివర్స్ లెక్క ఉండాలని ఇది బయట ఇవన్నీ చేసినాము. తర్వాత ఇది వరల్డ్ గ్లోబ్, ఇది ఇది ఈ గ్లోబ్ మీద ఉంటుంది కదా ప్రపంచం అని ఆ గ్లోబ్ డిజైన్ చేసినాము. ఈ మధ్యలో కూడా ఇది ఇండియా అది వరల్డ్ మ్యాప్ ఇట్లా కలర్లు ఇచ్చేసినాం.
ఓకే అన్న, తప్పకుండా మళ్ళొక్కసారి అంటే ఇంకా ఇలాంటివి కాకుండా ఇంకేమన్నా చే ఇంకేదేమన్నా కనిపెడుతున్నారా కొత్తగా?
ఇంకోటి ఇక తయా అంటే ప్రాసెస్లు ఉంది, దాన్ని క్లెప్సిడ్రా అంటారు. ఇంతవరకు ఇక ఎవరు తెలుసో తెలియదు. క్లెప్సిడ్రా అంటే వాటర్ వాచ్. అది
ఆహా, అంటే వాటర్లో మునిగినా అని ఏం కదా,
అదే వాటర్ తోటి నడుస్తుంది,
నీళ్ళు అంటే పెట్రోల్ బండి నడిస్తే పెట్రోల్ పోస్తే డీజిల్ పోస్తే బండ్లు ఎట్లా నడుస్తాయో ఇట్లా వాటర్ పోస్తే నడుస్తుంది.
అంటే వాటర్ మెజరింగ్ తోటి అది.
ఆహా, ఓకే. అది ఉందా ఇప్పుడు ఏమన్నా రానరా?
ఇంకా ప్రాసెసింగ్ ఉంది.
ఓకే, మొత్తానికైతే మన మల్లేష్ అన్న చిన్న పల్లెటూరు నుంచి వచ్చి మంచి మంచి యంత్రాలు తయారు పెడుతున్నాడు. ఏ యంత్రాలు అంటే ఎట్లా ఉంటుంది అంటే దాదాపుగా ఒకే దేశంలో నూట డెబ్బై ఆరు దేశాలు సమయము దిక్సూచిని చూపిస్తుందంటే ఇది చూస్తే చాలు, అరే ఇక్కడ ఏదో ఉందని చెప్పి దాదాపుగా రెండు కళ్ళు మైండ్ సెట్ మొత్తం దీనిపైన అయితే పడుతుంది. రానున్న రోజులల్లో ఇంకా మరింత పని చేసుకుంటూ ముందుకెళ్ళి ఈ గడియారాన్ని మన మన ఇండియాలో ఉన్న ప్రపంచానికి మొత్తం పరిచయం చేయాలని చెప్పి అయితే మనమైతే ఖచ్చితంగా అనుకుంటున్నాం. అన్న రానున్న రోజులలో గిట్ట మంచి మంచి యువ శాస్త్రవేత్తలు ఇప్పటి నుంచి ఇట్లాంటివి కనిపెట్టుకుంటే కరోనా నేపథ్యంలో అందరూ ఏం పని చేయాలో ఎట్లా ఉండాలో అర్థం కాక ఏదో ఒక చేద్దాము, అందరు గుర్తించే పని చేద్దాము, వంద గొర్రెలల్లా నేనొక్క గొర్రెని కాకుండా సపరేట్ నాకంటూ ఒక గుర్తింపు కావాలని చెప్పి మల్లేశం అన్న అయితే అనుకుంటుండు. రానున్న రోజులలో అందరికీ మీ అందరికి పరిచయం చేసుకోవచ్చు. అన్న ఈ అన్నను కలవాలంటే ఈ ఈ ఇప్పుడు ఈ వా ఈ గడియారాన్ని చూడాలంటే నూట డెబ్బై ఆరు దేశాల అన్న ఒక్కసారి మీ ఫోన్ నెంబర్ చెప్పరా?
నా number double nine eight five three double zero three five zero
మళ్ళీ ఒకసారి చెప్పండి అన్న.
double nine eight five three double zero three five zero.
Three five zero number అయితే చెప్పింది కదా. ఇంకెందుకు ఆలస్యం, మన ఇండియా గడియారం కాకుండా నూట డెబ్బై ఆరు దేశాల గడియారం చూడాలనుకుంటే వెంటనే అన్నకు ఫోన్ చేయండి. మీరు అన్న దగ్గరకు వచ్చి ఈ గడియారాన్ని తీసుకోవచ్చు. మీరు సేల్ అంటే అన్న దీన్ని మీరు ఒకవేళ మీ ఆఫీస్లో పెట్టాలనుకుంటే అన్నకి చెప్తే కొంచెం టైం అయితే తీసుకొని ఆ గడియారాన్ని మీ ఆఫీస్లో అయితే పెడతారు. ఇంకేంది, రానున్న రోజులల్లా ఎవరైనా ఏది కనిపెట్టినా మంచి అయినా చెడైనా అన్ని విధాలుగా మీ ముందుకు నేను తీసుకురానికైతే ఉంటా. ఏంది మరి అట్లా వస్తారు, ఉంటా మరి.